అన్నా, ఏం రేట్ చెప్పిన కోడలు? Welcome to RSR Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. సంత అయితే ఈ వారం కిక్కిరిసిపోయింది. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత చెప్పారా అన్న రేట్? 1,50,000. 1,80,000? నాలుగు నాలుగు పండ్లు, 1,80,000. హైట్ ఏముంటాయి ఇవి?
6 6.
56 హైట్, 56 హైట్, నాలుగు.
1,25,000 అడుగుతున్నాను.
లెఫ్ట్ దీనికంటే పెద్దగా ఉంది, బలంగా ఉన్నాయి, సైజు కూడా బాగానే ఉన్నాయి. పెద్ద మనిషి, రేట్లు పెంచేసి సీజన్ స్టార్ట్ అయిందా? సీజన్ స్టార్ట్ పెరిగినాయి కదా.
పెరిగింది, రేటింగ్ అయితే
పని గ్యారంటీ?
పని గ్యారంటీ. 6 వందలు
ఒకటే వైపు పోతాయి, రెండు వైపులు పోతాయి? ఒకటే దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి.
అవుతాయి.
కానీ ఏ ఊరు మీది?
పెబ్బేరు మాది, లోకలే, తిరుపతి.
పెబ్బేరు లోకలా? మీ పేరు? తిరుపతయ్య గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
9989 89 6265 34.
9989 6265 34. పెద్ద మనిషి, లాస్ట్ ఏం రేట్ ఇస్తాం మళ్ళా?
లాస్ట్ 38 అయితే ఇస్తాం.
1,35,000.
38, 1,38,000 అయితే.
1,38,000, 1,38,000 లాస్ట్. పెద్ద మనిషి, ఏం రేట్ చెప్పినావు? అది
చెప్పు మళ్ళా. 1.65 చెప్పిన.
1,65,000 అంట. ఎన్ని పనులు అన్న ఈ జాత, చిన్న జాత?
అనేది పాలిస్తా పాలిస్తా. 1.25
అన్న ఇవెంత?
1.25 చెప్పిన.
1,25,000. ఇవెన్ని పనులు అవి?
అది ఇతలు 4 ఉంది, అతలు 6 ఉంది.
పని గ్యారంటీ ఇవి కూడా.
పని గ్యారంటీ.
ఏ ఊరు మీది?
చిన్న పొర్ల.
చిన్నపర్ల, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
పేరు సంజప్ప.
సంజయ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
1
901 072
072 46 97.
46 97. అన్న ఇవి లాస్ట్కి ఏమి ఇస్తావు?
1.45 అయితే ఇస్తాం.
1,45,000 లాస్ట్. ఓ పెద్ద మనిషి, ఏం ధర ఎద్దులు? 1,50,000? అన్ని పనులు అయిపోయినట్టున్నాయి. ఏ ఊరు మీది? కురుమూర్తా. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
పెద్ద మనిషి ఇవేం రేటు ఫస్ట్ జత?
40 చెప్పినా 1,45,000.
1,45,000. సెకండ్ జత 1,40,000. ఇది 1,20,000. ఇవి అది పెద్ద మనిషి 1,45,000 అంట లాస్ట్ది. ఇవి బాగున్నాయి కోడలు ఫస్ట్ రెండు జతలు. మదిలేటి గారు పెబ్బేరు నుంచి. ఫోన్ నెంబర్ చెప్పండి పెద్ద మనిషి.
99
9989025398.
025398.
ఫిక్స్ ఏం కాదు కదా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు.
ఒక పెద్ద సైజ్ ఎద్దుంది ఇక్కడ. ఆంజనేయులనా ఏం రేటు చెప్పినావు? 86 సింగిల్ ఎద్దు అనేది. హైట్ ఎంత ఉంటుంది? 62? అన్ని పనులు అయిపోయింది కదా. ఏ పక్క అవుతుంది గడం?
రెండు వంకలు లెఫ్ట్ ఎక్కువ.
లెఫ్ట్ ఎక్కువ. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న మీది.
9177
9177950521.
521.
సింగిల్ ఉన్న వాళ్ళు 62 సైజులు ఉన్న ఎద్దున్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు. లాస్ట్ 78,000 లాస్ట్. పెద్ద మనిషి ఎంత ఎద్దులు? కోడేలేమో లేడా? సరే సరే. ఎంత నా కోడలు? ఇక్కడ రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి, సైజు భారీగానే ఉన్నాయి, మాట్లాడదు. ఏం ధరనా?
1.20 చెప్పిన మన
1,20,000. అన్ని పనులు అయిపోయినాయి కదా, పని గ్యారంటీ?
అయినా గ్యారంటీ రెండు దిక్కులు.
రెండు దిక్కులా. ఏ ఊరు మీది?
సంగనోనిపల్లి, కోయిల్కొండ మండలం,
మండలం? సంగనోన్పల్లి, కోయిల్కొండ మండలం, పాలమూరు జిల్లా. మీ పేరు?
గంగపూరి.
గంగపూరి గారి ఫోన్ నెంబర్ చెప్పండి.
7569851418.
7569851418. లాస్ట్కి ఏం రేట్ వస్తాయి?
1,05,000.
1,15,000 లాస్ట్.
అన్ని పనులు అయిపోయినాయి కదనా? ఏం చెప్పినావు మరి రేటు? 1,60,000. సరే సరే, అవునవును, సైజు భారీగా ఉన్నాయి. పని గ్యారంటీ. దుప్పటిగట్టు చెన్నకేశ్వర్ గారు, ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 91618548250. Last rate 1,40,000 last. ఇవే ఎద్దులు. అన్నా అన్నా అన్నా, ఇది తూర్పుయే కదా?
అవునా?
ఏం ధర చెప్పినావు? 85? ఎన్ని పండ్లు అవి? 6 పండ్ల.
దూరం జరగప్పా.
అన్న లాస్ట్ ఏం రేటు? 75. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 630164695 2953. మంథని, వనపర్తి పక్కల మండలమా మీది? పెద్ద మనిషి ఏం రేటు చెప్పినా కోడలు?
110.
1.10, 1,10,000. ఎన్ని పనులు అవి?
400.
నాలుగు నాలుగా. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? కోతలాబాద్, కోయిల్కొండ మండల. Okay okay. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9000.
9000136432. లాస్ట్ ఏం రేట్ ఇస్తావు?
95 అయితే.
రైతే కదా మీరు? ఓ పెద్ద మనిషి, ఇక్కడెక్కడ తిరిగి వెనక్కి. ఏం ధర చెప్పినావు ఎద్దులు? 85? సరే సరే. ఏ ఊరు మీది? జడ్చర్ల పక్కల లోకల్. మీ పేరు? కేశవులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9912197038. నీవేనా? 1,05,000కు అమ్ముడు పోయినవి రెండు తూర్పెద్దులు. ఇట్లనే దేవరకద్ర ధరలు.
బాగున్నాయి రెండు కోడళ్ళు. పెద్ద మనిషి ఏం రేట్ చెప్పినావు? మిజ్వారం, ముట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అంజలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6305290 511. లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు? 1,15,000 లాస్ట్. పని గ్యారంటీ. ఒకటే వైపా రెండు వైపులా? ఒకటే వైపు పోతా. తూర్పు ఎద్దులు ఇవి, భారీ సైజు. ఏం ధర అయిపోయినాయి ఎద్దులు? అన్ని పనులు అయిపోయినాయి కదా. ఏ ఊరు మీది? కొత్తపల్లి, కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మొగలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 63048891991. పెద్ద మనిషి సీమ కోడలు ఎవరివి అన్నా? ఏం ధర?
1,05,000.
1,05,000. ఎన్ని పనులు అవి? అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారంటీ?
ఖచ్చితంగా పోతాయి.
ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది?
పక్కల పక్కల
మక్తల్ పక్కల.
కర్నే.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9 9 000 1927.
9000192726. లాస్ట్ ఏం రేట్ వస్తాయన్న?
95 ఇస్తాను.
పెద్ద మనిషి ఎంత అడిగిరి? 1,10,000. ఏం చెప్పిండు? 1,60,000. ఇట్లా నా వ్యాపారం అయితే నడిచింది ఎంతసేపు. వాళ్ళు 1,10,000, 1,60,000, 50,000 డిఫరెన్స్ ఉంది. అన్న ఏం ధర చెప్తున్నారు?
68 68.
68,000 చెప్తున్నారు. భారీ సైజు కోడే. అన్న సైడ్ అన్న ఎంత ఉంటుంది హైట్ కోడే? హైట్ ఎంత ఉంటుంది?
50 చెప్పు.
55? ఏ పక్క పోతుంది గడం? నాప లెఫ్ట్ సైడ్ పోతుంది. ఎన్ని పనులు ఉంది? 6 పనులు.
పని గ్యారంటీ బ్రదర్. ఏ ఊరు మీది? మరికల్. పక్కల మరికల. మీ పేరు? రంజిత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9948.
9948.
0206.
0206. 24. లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు? 65, 65,000 లాస్ట్.